Tirupati లో పవన్ అనే యువకుడిపై దాడి చేసిన ఘటన అమానుషం. ఎవరు కూడా ఇటువంటి ఘటనలను సమర్థించరు. కానీ ఈ ఘటనకు సంబంధించి భూమన ఫ్యామిలీని టార్గెట్ చేయటం మాత్రం చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. వైసీపీ నాయకులను టార్గెట్ చేయటం, లేని తప్పులు వాళ్ళకి అంటగట్టడం, అక్రమ కేసులు పెట్టి వాళ్ళని నిర్బంధించటం, ఎలాగోలా socialmedia లో వాళ్ళని ముందుగా ప్రీ ప్లానెడ్గా నెగిటివ్ ప్రచారం చేస్తారు. ఆ నెగిటివ్ ప్రచారం తర్వాత arrest చేసే ప్రయత్నం చేస్తారు. వరుసగా గత ఏడాది కాలంగా వైసీపీ నాయకులపై జరుగుతున్న అక్రమ కేసులు కానీ, అక్రమ అరెస్టులు కానీ ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వరుసగా ఏడాది కాలంగా చేస్తూ ఉంది. Tirupati లో దాడి జరిగింది. ఆ పవన్ అనే యువకుడిపై దాడి చేశారు. అది ఎక్కడ చేశారు అంటే ysrcp socialmedia కార్యకర్త anilreddy ఆఫీసులో. అది కూడా జనసేన పార్టీకి సంబంధించిన దినేష్ రాయల్ అనే వ్యక్తి, ఆ వ్యక్తి జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి అని క్లియర్గా అతని వీడియోలు, అతను ఎమ్మెల్యేతో కూడా తిరిగిన క్యాంపెయిన్స్ ఫోటోలు ఇవన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. అదేవిధంగా TV5లో డిఎస్పి గారు పవన్ అనే వ్యక్తి, దినేష్ అనే వ్యక్తికి, ఈ anilreddy అనే వ్యక్తికి ముగ్గురకు కూడా ఎటువంటి సంబంధం లేదు. anilreddy ఆఫీస్కి వీళ్ళు వెళ్ళి అతను కొట్టడం జరిగింది, ఆ అబ్బాయిని కొట్టడం జరిగింది అని కూడా క్లియర్గా వాళ్ళకి అసలు అనిల్ రెడ్డికి సంబంధం లేదు అని కూడా డిఎస్పి గారే క్లియర్గా చెప్పారు. కానీ socialmedia లో గత 2 రోజులుగా ఇదేదో స్టేట్ వ్యవహారం అన్నట్లు ఈ ఇష్యూని తీసుకుని socialmedia లో భూమన కుటుంబంపై ఎంత దుర్మార్గంగా ప్రచారం చేస్తున్నారు అంటే, కుప్పంలో ఒక మహిళను tdp నేత నిర్దాక్షిణంగా చెట్టుకు కట్టేసినప్పుడు అటువంటి సంఘటనలు ఎక్కడ కూడా socialmedia లో వైసీపీ నాయకులు ప్రచారం చేయలేదు. tdp నాయకులు దానిపై ఏం మాట్లాడలేదు అధికారంలో ఉండి కూడా. పులివెందులలో నిన్నటికి నిన్న ఒక ఎమ్మెల్సీపై దాడి చేశారు, రక్తం వచ్చేటట్లు కొట్టారు, అక్కడ కార్యకర్తలను కొట్టారు. పులివెందులలో అధికారం ఉంది కదా అని దౌర్జన్యాలు చేస్తున్నారు. బాగరాపేటలో గత 6-7 నెలలకు ముందు 10వ తరగతి అమ్మాయిని పొదల్లోకి తీసుకెళ్లిపోయారు. ఆ అమ్మాయిపై అత్యాచార ప్రయత్నం చేశారు. అంతెందుకు పుట్టపర్తిలో అత్తాకోడలపై అత్యాచారం చేశారు. ఇటువంటి ఘటనలు ఎన్నో ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నప్పటికీ Tirupati లో జరిగిన ఘటనపై భూమన కుటుంబానికి ఆపాదిస్తూ భూమన కుటుంబం ysrcp పార్టీలో కీలక నేతలుగా bhumanakarunakarreddy గారు కానీ, వాళ్ళ అబ్బాయి tirupati సమన్వయకర్త bhumanaabhinayreddy గారు కానీ చాలా యాక్టివ్గా ఉన్నారు. రాష్ట్ర రాజకీయాలలో వీళ్ళపై మనం బురద జల్లే ప్రయత్నం చేస్తే మనం లబ్ధి పొందొచ్చు అనే ఈరోజు భూమన కుటుంబంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి ఈ పవన్ అనే యువకుడుపై దాడి చేసిన సంఘటనలకు సంబంధించి డిఎస్పీ గారు ఏం మాట్లాడారో ఫస్ట్ ఈ video చూడండి.
యాక్చువల్గా అయితే అనిల్ రెడ్డికి జగ్గారెడ్డికి సంబంధం లేదు. అనిల్ రెడ్డికి దినేష్కి ఒకరికొకరికి సంబంధం లేదు. ఈ దొరికి ఈ అనిల్ ఈ పవన్ అనే వ్యక్తి దినేష్ అనిల్ రెడ్డికి దొరుకుతూనే ఆ సమాచారాన్ని అంతా తెలుసుకొని వీళ్ళంతా అనిల్ ఆఫీస్కి పోవడం జరిగింది.
చూశారు కదా, అనిల్ రెడ్డికి దినేష్కు మరియు పవన్కు ముగ్గురికి సంబంధం లేదు. కానీ అనిల్ రెడ్డి ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు ఆ కుర్రాడు పవన్ అనే కుర్రాడు అక్కడ ఉన్నాడని తెలుసుకుని అక్కడికి వెళ్ళి దాడి చేశారు అని డిఎస్పీ గారే చెప్తున్నారు. ఇంకొక video కూడా చూపిస్తాను. ఎవరైతే పవన్పై దాడి చేశారో ఆ వ్యక్తి జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తిని
మా దయ్యములు భయములు నడవదు మాకు. ఎవడైనా మేము శాసిస్తాం మా ఊర్లో. మా మమ్మల్ని చేయగ వాళ్ళు మా మీద ఈగ వాళ్ళు.
కొట్టే వ్యక్తి చూడండి, దినేష్ అనే వ్యక్తి. అతను tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారితో ఆయన క్యాంపెయిన్లో తిరుగుతున్నారు. ఇంకొకసారి కూడా
దయ్యములు భయములు నడవదు మాకు. ఎవడైనా మేము శాసిస్తాం మా ఊర్లో. మా మమ్మల్ని చేయగ వాళ్ళు మా మీద ఈగ వాళ్ళు.
ఇది రన్నింగ్ video చూశారుగా. పవన్పై దాడి చేసిన వ్యక్తి వచ్చేసి జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఇక ఆ కుర్రాడు ఎవరైతే పవన్ అనే కుర్రాడు దెబ్బలు తిన్నాడో ఆ అబ్బాయి మాట్లాడుతున్న మాటలు కూడా మీరు చూడండి.
సార్, నా పేరు పవన్. tirupati ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి నమస్తే sir. Home minister Anitha madam గారికి, మినిస్టర్స్కి, ఎవరైతే నా కోసం రెస్పాండ్ అయినారో అందరికీ thank you so much sir. Thank you so much Anitha madam. Sir, ఇందులో నేను వేరే వాడిని నమ్మి ఏదో పేదలకి తీసిద్దామని వాడిని నమ్మి నేను మోసపోయినాను సార్. వాడి తప్పించుకొని వెళ్ళిపోయినాడు సార్. నేను దొరికిపోయినాను. ఊరికే నా వీడియోలు వైరల్ చేసుకుంటా మా అన్న దినేష్ అన్న సార్, ఇద్దరం ఆ అన్నతో పాటు నేను ఉంటాను సార్. ఆ అన్న ఇద్దరం ఒకే ప్లేట్లో అన్నం తినేవాళ్ళం సార్. ఊరికే ఇది వాళ్ళ పొలిటికల్ వాళ్ళు ట్రోల్ చేసుకున్నారు అంతే సార్. నా పైన నాతో ఏముంది సార్, నన్ను ఆడుకుంటే ఏమొస్తుంది సార్ వాళ్ళకి? ఊరికే నా లైఫ్ పోయింది అంతే కదా సార్. ఇప్పుడు దయచేసి చెప్తానా, ఇటు ఏ ఎస్సీ సంఘం వాళ్ళకి ఎవ్వరికి, ఏ దళితులకి ఎవ్వరికి సంబంధం లేదు సార్. ఇది ఊరికే నన్ను పెట్టుకుని వాళ్ళు హైలైట్ చేసుకుంటారు అంతే. దయచేసి చెప్తాను సార్, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, నేనే వస్తాను సార్. నాకు ఆ video పెట్టడం నా లైఫే పోయింది. ఇప్పుడు నేనే వచ్చి వస్తా మాట్లాడతాను సార్. దయచేసి socialmedia లో దయచేసి ఈ video డిలీట్ చేస్తే బాగుంటుంది. దినేష్ అన్న నన్ను ఎవరో కొడితే నేను ఎందుకు గమనం ఉంటాను సార్?
నన్ను ఎవడో కొడితే నేను ఎందుకు గమ్మున ఉంటాను? నన్ను ఎవడూ కొట్టలేదు. మా అన్న బయట 30 మంది నన్ను చుట్టుపట్టేశారు సార్. వాడు తప్పించుకెళ్ళిపోయినాడు. 30 మంది నన్ను చుట్టుపట్టేశారు. మా అన్న దినేష్ అన్న, మా అన్న వచ్చి మా తమ్ముడు నేనే కొడతాను, వాడికి భయం ఉంటుందని నన్ను కొట్టినాడు. నేను తప్పు చేసింది నిజమే సార్. వాడిని నమ్మి నేను తప్పు చేసినాను. వాడు పారిపోయి వెళ్ళిపోయినాడు. ఖచ్చితంగా వాడి పేరు మహేష్ నంద్యాల. వాడిని ఖచ్చితంగా పిలుచుకొచ్చి అప్పగిస్తాను సార్ నేను. అంతేగాని ఇటువంటి దీంట్లో ఎవరికి ఏం సంబంధం లేదు. నా anilreddy అన్నకి ఎటువంటి సంబంధం లేదు. నన్ను anilreddy అని కొట్టలేదు. ఆ అన్న దగ్గర మహేష్ అన్న వాడు నంద్యాల వాడు బైక్ తీసుకున్నాడు. వాడి ద్వారా వాడు వెళ్ళిపోయినాడు బైక్ తీసుకొని. దానికి ఇష్యూ వచ్చి మాట్లాడాడు అంతే. అనిల్ అన్న నాకు తెలుసు, అనిల్ అన్న కానీ అభినయ్ అన్న కానీ ఎవరికి సంబంధం లేదు. దయచేసి ఎందుకు ట్రోల్ చేసుకుంటున్నారో ఎందుకో నాకు అర్థమే కావట్లేదు.
చూశారుగా, కొట్టించుకున్న వ్యక్తి చెప్పాడు, పోలీస్ అధికారి చెప్పాడు, ఆ video జనసేన నేత video కూడా చూశారు. అతను మా అన్నయ్యని కొట్టించుకున్న వ్యక్తి చెప్తున్నాడు, మా అన్నయ్యను 30 మంది నా చుట్టుముడితే మా అన్నయ్య నన్ను దండిస్తానని నన్ను కొట్టాడు, నన్ను కొట్టిన video మీరు వైరల్ చేస్తున్నారు, దాన్ని డిలీట్ చేయండి, నా జీవితం నాశనం అయిపోయింది, నా పైన ఎవరూ దాడి చేయలేదు, అసలు అనిల్ రెడ్డికి సంబంధం లేదు, ఇంత క్లియర్గా అందరూ చెప్తున్నారు. కానీ socialmedia లో tdp నేతలు విష ప్రచారం చేస్తున్నారు భూమన కుటుంబంపై. వైసీపీ రౌడీలు అంటారు, వైసీపీ గూండాలు అంటారు. ఇది అన్యాయం కదా అండి. మాలాంటి socialmedia యాక్టివిస్టులు కానీ, మాలాంటి యువకులు కానీ ఇలాంటి సంఘటనల పట్ల, ఇలాంటి రాజకీయాలలో జరుగుతున్న దుర్ఘటనల పట్ల, బాధాకరమైన విష ప్రచారం పట్ల స్పందించకపోతే మేం కూడా తప్పు చేసిన వాళ్ళు అవుతాం. నిజాలను నిర్భయంగా సమాజానికి తెలియచేయటమే మా కర్తవ్యం కూడా. అది ఏ పార్టీ అయినా కావచ్చు, నిజాలను నిర్భయంగా తెలియజేయటమే మా కర్తవ్యం కూడా. నేను గత 2 రోజులుగా కూడా ఈ విషయం పైన స్పందించలేదు. కానీ ఎక్స్ ఖాతాలో కానీ socialmedia లో ఎక్కడ చూసినా భూమన కుటుంబం, భూమన కుటుంబానికి అసలు సంబంధం ఏముంది? మాజీ చైర్మన్, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ chairman, ex MLA, Tirupati ex MLA, Tirupati జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డికి ఒక చరిత్ర ఉంది. ఆయన ఇటువంటి ఘటనలు చేశాడు అంటే ఇక్కడ తిరుపతి జనాలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళ అబ్బాయి అభినయ్ రెడ్డి గారు తిరుపతి సమన్వయకర్తగా ఉన్నారు. భూమన కుటుంబానికి మరియు వాళ్ళ కుటుంబంపై బురద జల్లే ప్రయత్నం చేయటం ఇది చాలా చాలా విష ప్రచారం, బాధాకరమైన సంఘటన. ఇటువంటి ఘటనలను, ఇటువంటి విష ప్రచారాలు ఇప్పటికైనా మానేసేయాలి. ప్రజా సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ రాలేదు. ఈరోజు రైతులు గిట్టుబాటు ధర లేక ఏడుస్తున్నారు. ఎరువులు, విత్తనాలు లేక అన్నదాతలు బాధపడుతున్నారు. ఈరోజు ప్రభుత్వ బడుల్లో కనీస సౌకర్యాలు లేవు, సంక్షేమ హాస్టల్లో సౌకర్యాలు లేవు, రోడ్లు ఎక్కడ చూసినా గుంతలు.
ఎన్నో సమస్యలు రాష్ట్రంలో, సమస్యలపైన స్పందించాలి. కానీ సమస్యలపైన కూటమి నాయకులు ఎక్కడ కూడా స్పందించట్లేదు. ఎప్పుడు చూసినా ఇలా కొట్టుకోవటం, గలాటాలు, వేరే వాళ్ళపైన బురద చల్లటం, ఇలా బురద చల్లే కార్యక్రమాలతో రాష్ట్రాన్ని భయపెట్టాలని చూడటం, అక్రమ అరెస్టులు చేయటం. ఇప్పుడు ఆ కుర్రాడు అనిల్ రెడ్డిని arrest చేశారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసే ముందుగా ప్రాథమిక విచారణ దర్యాప్తులు చేయాలి. ఆ anilreddy అనే యువకుడు ఏ తప్పు చేయలేదని డిఎస్పీ గారు చెప్తానే మళ్ళీ అతన్ని arrest చేసి లోపల పెట్టున్నారు. ఇది అమానుషమైన సంఘటన కదా. Tirupatiలో ఒక ఘటన జరిగితే దానిపైన హోంమంత్రి గారు మాట్లాడతారు, దానిపైన పెద్ద పెద్ద నాయకులంతా మాట్లాడతారు, భూమన కుటుంబానికి అంటగట్టే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి దురదృష్టకర సంఘటనలు ఎవరు చేసినా తప్పే అని ఖండిస్తాం. కాకపోతే వేరే నాయకులపై బురద జల్లాలని చూడటం అది కూడా అమానుషమైన ఘటనే. ఏ సంబంధం లేని భూమన కుటుంబం పైన బురద జల్లాలని చూడటం ఇది కూడా అమానుషమైన ఘటనే అని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.